ఎనభై రై తొంభై రోజుల నాకు నరకం చూపిస్తున్నారు ప్రతి రోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆపిస్తున్నారు ఎప్పుడు వీళ్ళ పేర్లు తీసుకోవాలి ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మాట్లాడుతూ చాలా విషయాలు చెప్తున్నారు ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసుకోలేదు ఇలా తీసుకుంటున్నా ఎందుకంటే విషయం నాది కాదు ఇది తెలంగాణ పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం ఇలా దేశంలో ఏ మూలకు పోయినా ఎక్కడికి పోయినా కేసీఆర్ అంటే ఒక మహానాయకుడు త్యాగం చేసిన నాయకుడు అని చెప్పి మాట్లాడతారు రేపటి నుంచి ఏం మాట్లాడతారు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏం మాట్లాడతారు కేసీఆర్ అంటే సిబిఐ కేసు అంటారు మా నాన్న పరువు పోతే నాకా బాధ మీక మీకు పైసలు కావాలి కదా మీ పేరుతోనేం పని ఇంకా కూడా ఈ విషయాలు అర్థం చేసుకోకుండా ఇంకా కూడా ఇటువంటి వ్యక్తుల్ని దూరం పెట్టుకోకుండా ఉంటే ఇక కేసీఆర్ గారి మీద సిబిఐ కేసు వేసేటటువంటి స్థాయికి వచ్చినాక ఏం పార్టీ ఉంటేంది పోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు నన్ను తిట్టుకున్నా సరే లోకల్ బాడీ ఎన్నికలలో నాకు నష్టం జరుగుతుంది అనుకున్నా సరే మా నాన్న మీద సీబీఐ ఎంక్వైరీ పడ్డాక ఏమేమింది తొక్కల ఎలక్షన్ ఒకటి గెలుస్తారు ఒకటి ఓడిపోతారు అసలు ఓడిపోయే పరిస్థితి ఎట్లా వచ్చింది ఇటువంటి దుర్మార్గుల వల్ల కాదా వచ్చింది ఆలోచన చేసుకోవాలి కదా ఓ అంట అంటే నా దగ్గర పైసలు ఉన్నాయి టీవీలు ఉన్నాయి సోషల్ మీడియాలు ఉన్నాయి ఎటు పడితే అటు మాట్లాడతామంటే తోలు తీస్తాం చెప్తున్నా నేను గీత గీసుకుంటాం గీత గీత గీసుకుంటాం బిడ్డ మీరు ఒక్క కమెంట్ పెడితే మేము పది చేస్తాం ఏది పడితే అది మాట్లాడచ్చు సోషల్ మీడియాలో అనుకుంటూ చూసుకుంటూ ఊరుకుంటున్నా చూసుకుంటూ ఊరుకుంటున్నా సార్ దగ్గరికి వచ్చినాక ఇక కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు ఘోష్ కమిషన్ వేసిన రోజే నేను చెప్పిన ఎందుకు రియాక్ట్ కాలేదు పార్టీ అని అడిగిన ఆ రోజునే నిన్న సీబీఐ ఎంక్వైరీ వేస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్తే తెలంగాణ బంద్ ఖాళీ అద్దా బగ్గుమనొద్దా తెలంగాణ ఎట్లా మాట్లాడతారు నిజంగానే మనిషి అవినీతి అయితే నిజంగానే మనిషి డబ్బులు తినోడు అయితే వేరే మాట ఆయన తిండి మీద కూడా ధ్యాసం ఉండదా బాబు తెలంగాణ తెలంగాణ అదే పిచ్ అట్లాంటి మనిషిని పట్టుకొని ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే కూడా రియాక్ట్ కాకపోవడం చాలా దారుణం చాలా చాలా దారుణం నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా ఎట్ ద సేమ్ టైం ఎట్ ద సేమ్ టైం కాంగ్రెస్ గవర్నమెంట్ పీసీ ఘోష్ కమిషన్ వేసిండ్రు రెండే రెండేళ్ల నుంచి టైంపాస్ చేస్తారు ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ నిన్న అసెంబ్లీలో పెట్టిండ్రు ఇంకా దానికి ఏమి ఇట్లకేం లేదు దానిలోకి ఏం చర్యలు తీసుకుంటారో చెప్పారు ఏం చేస్తారో చెప్పారు తక్కువ మంది సిబిఐకి ఇచ్చేస్తారు అంటే ఇది ప్రీప్లాన్డ్ ప్రీ మెడిటేటెడ్ ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రతిష్ట దెబ్బతీయాలనేటటువంటి ప్రీ మెడిటేటెడ్ అటాక్ తప్పితే ఇంకోటి కాదు ఇన్ని ఏజెన్సీస్ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వంలో మీ ఏసీబీకే దొరికింది కదా ఇదే కాళేశ్వరంలో అవినీతి తిమంగలాలు ఏమైంది అది ఏమైంది రిపోర్ట్ ఏమైంది వాళ్ళ మీద చర్యలు ఏమైనాయి దాని కంక్లూజన్ ఏంది ఒక్క చిన్న ఎంక్వైరీ కూడా ఇప్పటివరకు కంక్లూడ్ చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రచారం ఎక్కువ తక్కువ ఎప్పుడైనా మీ తప్పిదాలు బయటపడుతున్నాయి అనుకుంటే ఎప్పుడన్నా ప్రజలు తిరగబడతారు అనుకుంటే వెంటనే ఒక రిపోర్ట్ వేయాలి వెంటనే కేసీఆర్ మీద ఒక ఆరోపణ చేయాలి ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారి పేరు చెప్పుకోకపోతే ఆయన ఫోటో కూడా పేపర్లో వేరేమో అని భయం పాపం అందుకని ఆయన రోజు పొదగాలేసే కేసీఆర్ని తిట్టుడే తప్పితే ఇంతవరకు కూడా వేరే ఆలోచన చేయడం లేదు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు బట్టగాల్సి మీద వేసినట్టు ఆరోపణలు వేయడం కాదు మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను పేర్లు కూడా చెప్పిన చూడండి ఎక్కడి వరకు పోతారో చూస్తాం మీకు అండర్స్టాండింగ్ లేకపోతే మీకు మీకు అండర్స్టాండింగ్ పెట్టుకొని కేసీఆర్ గారిని టార్గెట్ చేయడం ఇది పొలిటికల్గా కరెక్ట్ కాదు మన రాష్ట్రంలో ఇటువంటి వాతావరణం ఇదివరకు లేకుండే రేపు పొద్దున కూడా ఉండొద్దు అని చెప్పి నేను కోరుతాను కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కాళేశ్వరం విషయమే కాదు బీసీల విషయంలో ఎంతగా మోసం చేస్తున్నారు ఫస్ట్ ఏమో బిల్లు పెడతారు మేమందరం లొల్లు పెడితే టైంపాస్ చేసి చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత బిల్లు పెట్టిరు బిల్లు పెడితే కనీసం గవర్నర్ దగ్గర పోరు కనీసం రాష్ట్రపతి దగ్గర పోరు ప్రధానమంత్రి దగ్గర పోరు గవర్నర్ పెండింగ్ పెట్టుకుంటే ఎందుకు సుప్రీంకోర్టు కోతలేరు ఇంకా కూడా మళ్ళీ ఛాలెంజెస్ అడుగుతా ఉన్నాను నేను ఎందుకు సుప్రీంకోర్టు కోతలేరు మీరు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు చేస్తామని చెప్పిండ్రు సెప్టెంబర్ ముప్పై లోపల నా సుప్రీంకోర్టుకు పోండి డీమ్ టు బి అప్రూవ్డ్ అనుకుంటే ఇదే ఎలక్షన్లో బెనిఫిట్ అవుతుంది కదా బీసీలకు ఆ తర్వాత ఇంకొక ఆర్డినెన్స్ తెచ్చిర్రు అది పెండింగ్ ఉంది గవర్నర్